వాళ్ళు కాదు, ఓన్లీ వ్యవసాయం నమ్ముకొని చేసేవాళ్ళు. మనం వ్యవసాయ సంబంధంగా ఏం చేయాలో అది చేసేదానికి. ఒక్క నిమిషం నువ్వు, ఎందుకంటే దాంట్లో ముఖ్యంగా ఉండే కాబట్టి చెప్తాను. ఎంగమున అనేవాడు ముఖ్యం. ఏం భాష ఎంగమున అనేవాడు మధ్యలో డిస్టర్బెన్స్ వద్దులే. ఎంగమున అనేవాడు చాలా ఉన్నాడు. ఇదే రాజశేఖర్ సారు 2004లో ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఒక్క నెల కల్లా నేను ముఖ్యమంత్రి అయితే ఒక నెల కల్లా ఎర్రవల్లి చెరువులు ఉన్నాయనేది అన్నాడా లేదా? ఆ పేపర్ కటింగ్ అని మన దగ్గర ఉంది. అయితే మన చనిపోయిన గురించి మనం మాట్లాడకూడదు, అది ఆయన కథ అయిపోయింది. పట్టించుకోలే ఆయన. 5 ఏళ్ళు కదా జగన్ సార్ వచ్చేసి మళ్ళీ 5 ఏళ్ళు సేమ్ అవుతాను నేను పెడతా మళ్ళీ అన్నాడు. పట్టించుకున్నాడా? ఏం తెచ్చారు? చిత్రావతి టు గిడ్డంగిపల్లి పైప్ లైన్ తెచ్చారు. అది ఆచరణ సాధ్యమవుతుందే? ఫారెస్ట్ ల్యాండ్ ఇదంతా 5 ఏళ్ళు కాలయాపన జరిగింది. వాడేమో టెండర్ వేసినాడు, టెండర్ అయిపోయింది. వాడు కమిషన్లు బాధనుకున్నాడు, 150 కోట్లు వర్క్ చేసినాడు. ఈరోజు సంకనాకి క్యాన్సిల్ చేసినాడు వర్క్ చంద్రబాబు నాయుడు. ఎందుకు చేసినాడు ఆ వర్క్ అనేది? అన్నా నమస్తే, మాట్లాడదా మాట్లాడతా. ఎందుకు చేసినాడు క్యాన్సిల్? ఇదంతా ఎగుడితే కూడా అయ్యేది కాదు ఇది. మనము పాండపల్లి అంటే హెచ్ఎన్ఎస్ పైకి పోతే చక్కెర నీళ్ళు అడుగుతారు, బృందాలు నీళ్ళు అడుగుతారు కదా, పైనుండి తక్కెళ్ళపాడుకు వచ్చాయి, ఇబ్బంది లేకుండా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే కాలువ పైప్ లైన్ పెడతామో ఆ పైప్ లైన్ ఆడ ఏం లక్షలు ఖర్చు కాలే, మహా అంటే 60,000 70,000 ఖర్చు అవుతుంది అంతే. అంటే ప్రజెంట్ ఇప్పుడు మనం నీళ్ళు వచ్చేదానికి నీళ్లు కాలువలో నుండి పైపులు పెట్టాము, 3 పైపులు పైకి పెట్టాము. ఆ నీళ్ళు మనకు దారితో వస్తాయి నీళ్ళు, నీళ్ళు తర్ తర్ వచ్చేది. దానికి కరెంట్ అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు. అయితే ఏమీ తెలియని వాళ్ళు మేము చేసినప్పుడు అన్నీ తెలిసి 40 ఏళ్ళ ఉండి రాజకీయం ఉంటాడు, అది అనుకుంటే గంట చేస్తారు, గంట చేయగలరా? అయితే దీని వెనకాల కుట్ర ఏంటంటే నేను బాగా చెప్తాను, ఏ ఒక్క ఓటరు సంసిష్టిగా డబ్బులుంటే రాజకీయ నాయకులతో పని లేదు. అది లేకుండా ఉంటేనే మనం చుట్టుకార తిరుగుతూ ఉంటాం, ఆ పని ఈ పని అని అనే ఆలోచన, దుర్మార్గ ఆలోచన తప్ప వేరేది లేదు. మేము అన్నీ చేసానికి ఆ మధ్యలో బా ఆ మధ్యలో ఏమున్నాయో విడిచిపెడుతున్నాం.
మధ్యలో
మనంతా ప్రేమ లేదనుకో, మనంతా ప్రేమ లేదనుకో, అందుకు కాబట్టి మనం ఏమంటామంటే ఇప్పుడు మేము 2 నెలలు
నీ నీళ్ళు తిప్పి మొత్తం ఒకరితో వేస్తారు కానీ
నేను తెప్పిస్తాను బా, మీకేంది 5 తారీఖు అవుతుంది బీటెక్ రేపు ఇద్దరు అంటే చెల్లెకంటే కాదు, జీడిపల్లి ఉంది, జీడిపల్లి కాడ స్టాక్ పాయింట్ ఆ నుండి 35 కిలోమీటర్ల లైన్ రావాలా, అంత పోయించినా జీడిపల్లి కాడికి దుబ్బుతాడే లోపు 40 రోజులు జీడిపల్లి వస్తాయి.
వాటర్ కన్నా ముందు వాళ్ళు చెల్లెకి.
ఆ నుండి వచ్చిన తర్వాత మనకు వస్తాయి. అర్థమవుతుంది? ఆ కాలం 35 కిలోమీటర్లు రావాలా. నీళ్ళు అయితే 15 తేదీ 20 తేదీకి వచ్చేదని ప్రయత్నం చేస్తాను. అయితే ఎలక్షన్లకు ముందే నీళ్ళు కాలువలో నీళ్ళు వస్తాయి. ఆ కాలువలోకి రెండోది 2024 మే 12, 13 అకాల వర్షానికి అన్నది కదా, గాలి వాన ఖర్చులు మొత్తం 314 మంది రైతులు, 700 చిల్లర, 697 ఎకరాలు నష్టం గవర్నమెంట్కి పోయింది. అప్పుడు కానీ మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఇవ్వాలనుకుంటే రాసి 15 లక్షలు అయితే నిన్న 83 లక్షలు 12, 14కి అయిపోతుంది. ఏది కోడ్ 20 తేదీ కల్లా అకౌంట్లో వేస్తా అని చెప్పినాడు 83 లక్షలు. ఇది కానీ నల్లపరెడ్డిపల్లె, ఈ కొత్తపల్లె సంబంధించిందే, నల్గొండపల్లె దీనికి సంబంధించిందే. ఇవన్నీ చేస్తున్నాము. రోడ్లు మన పాపయ్య అట్లా బరికేసి పెట్టిన రోడ్లు ఒక కొలిక్కి తెచ్చినాం. నువ్వు పుట్టి నాళ్ళవుతుంది కదా, గుండాలయ కాడికి ఎవరైనా వేయాలనుకుంటే వేయచ్చు కదా, రోడ్డు వేయచ్చు కదా. ఈరోజు మేము ఎందుకు వేసినాం గుండాలయ కాడికి? మేము మీ మనసులు గెలిచాలా, పని చేసి ఓటు అడగాల అంటే తాపత్రయమే కదా. ఈరోజు మీరందరూ చూశారు పెద్దయినా చూడలే, అందరూ చూడలే కదా. సార్ చూడలే కదా. ఈరోజు గుండాలయ కాడికి వేసినాం కదా. ఎవడో ఇద్దరు ముగ్గురు అడ్డమని కొడుకు నిలబెట్టి చెప్పి ఒక ఆమె సొంత లెక్క ఎంత రాసి ఇచ్చింది? 70,000, 80,000, 1,10,000 గోడ కట్టించిన ఆమె ఈయనంట అంటే సొంత లెక్క ఇచ్చి ఇవన్నీ చేసినామంటే దయచేసి మీరందరూ పెద్దోళ్ళు ఉన్నారు కదా, తప్పకుండా చేయాలా? ఓకే.